హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల అరవై మూడవ నామం, నాలుగు అక్షరాల నామం అజాజైత్రి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం అజాజైత్రి అయిన నమః అని చెప్పుకోవాలి. చాలా గ్రంథాల్లో అజాజైత్రి అనేదాన్ని ఒకే నామంగా చెప్పారు. విడివిడిగా కూడా మనం దీని నామాలు కొంతమంది తీసుకున్నారు. అజ అంటే ఈ కల్పం యొక్క మొదలు చెప్పగలం, కానీ సమస్త జగత్తు యొక్క మొదలుని ఎన్ని కల్పాల నుంచి జరుగుతున్నది అనేది ఎవరు చెప్పలేరు. ఈ జ జగత్తంతా కూడా ఏ శక్తి చేత నడుస్తుందో ఆ శక్తి యొక్క మొదలును ఎవరూ నిర్ణయించలేరు. కనుక అజా. జ అంటే పుట్టుక, అజ అంటే పుట్టుక లేనిది. అజ అనే మాట వేదంలో రెండింటి పరంగా వాడుతున్నారు. అజ అంటే పరబ్రహ్మం, మాయకి కూడా అజ అనే పేరుంది. పరమాత్మ ఎంత అనాదియో మాయ కూడా అంతే అనాది. అజామేకం లోహిత శుక్ల కృష్ణాం అని చెప్పి వర్ణన ఉంది. లోహిత, శుక్ల, కృష్ణ అనే శబ్దాలకు ఎరుపు, తెలుపు, నలుపు అని అర్థం పెట్టుకోవాలి. ఎరుపు అంటే రజోగుణం, నలుపు అంటే తమోగుణం, తెలుపు అంటే సత్వగుణం. ఈ వ్యవహారంలో చెప్పుకుంటూ మాయాశక్తిని అజామేకం అని చెప్పి సాంఖ్యులు వ్యాఖ్యానం చేశారు. ఉపనిషత్ ప్రకారంగా చూస్తే మనకి ఇంకొక అర్థం ఉంది. ఈ జగత్తులో ఉన్నవి పంచభూతాలని చెప్తున్నా కనపడేవి మాత్రం మూడే: భూమి, నీరు, అగ్ని. వాయువు మనకు కనపడదు, ఆకాశం మనకు కనపడదు. మన బ్రతుకు కూడా ఈ మూడింటి మీదే ఆధారపడి ఉంది. అందుకే దీన్ని వేదం తేజోబన్నమలం తేజోబన్నములు అన్నది. తేజస్సు అంటే అగ్ని, అప్ అంటే జలం, అన్నం అంటే భూతత్వం. ఈ మూడింటి రంగులు చెప్పింది. తేజస్సు రంగు ఎరుపు, జలం యొక్క రంగు తెలుపు, భూమి యొక్క రంగు నలుపు. అజామేకం లోహిత శుక్లకృష్ణం అని చెప్పినప్పుడు తేజోబన్న రూపంలో ఉన్నటువంటి ఈశ్వరుని యొక్క శక్తి అని ఒక వ్యాఖ్యానం చెప్పారు. సత్వ రజస్తమో గుణాత్మకమైనటువంటి మాయ కనుక అక్కడ లోహిత శుక్లకృష్ణకి అర్థం చేసుకోవాలి. తేజోబన్న రూపాల్లో ప్రపంచాన్ని నడపడుతున్న తల్లి ఏదైతే ఉందో ఆ పరమేశ్వరి అజా. అజ ఏక. అదే అజామేకం అంటే అజ మాయాశక్తి, ఆ తల్లే లోకాన్ని నిర్వహిస్తున్నదంటే మాయాశక్తి అని చెప్పుకోవాలి. లోకానికి అతీతమైనటువంటి పరబ్రహ్మస్వరూపిణి అని చెప్పుకోవాలి. ఎలా చెప్పినా కూడా అజ అనే చెప్పాలి. ఇక జైత్రి అంటే జయశీల, జయం ఆవిడ స్వభావం. జయానామం దగ్గర విషయాన్ని మనం ఇది ఇంతకుముందు చెప్పుకున్నాం. అమ్మవారికి ఎప్పుడూ కూడా ఉత్సవాలే జరుగుతూ ఉంటాయి. అవి జైత్రోత్సవం, విజయోత్సవం. ఏడాదికి ఒకసారి మనం విజయదశమి రోజున విజయోత్సవాన్ని జరుపుతూ ఉంటాం. ఆ అమ్మవారిది ఎప్పుడూ కూడా విజయమే. ఆ తల్లి తలుచుకున్న వాళ్ళకి ఎప్పుడూ కూడా విజయమే. అసలు వాళ్ళకి ఓటమి అన్నది అమ్మ కాళ్ళు పట్టుకున్న వాళ్ళకి తెలీదు. అమ్మవారు జైత్రోత్సవపరాయణి, గొప్పగా జైత్రోత్సవాలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి కనుక అమ్మ జయశీల. అజ జైత్రి ఈ రెండింటిని పరిశీలిస్తే అమ్మవారు తన యొక్క అజ ఈ శక్తితో ఈ లోకం అంతటిని కూడా ఆక్రమించుకొని దాన్ని మించే ఉంది కనుక ఆవిడ ఎప్పుడూ కూడా జైత్రి. అజా అయిన అవిద్యను జయించి తొలగించి మనకి విజయాన్నిచ్చే తల్లి అజాజైత్రి అని ఏకనామంగా చెప్పుకోవచ్చు. భక్తుల యొక్క అజ్ఞానాన్ని జయించగలిగేలాగా చేస్తుంది తల్లి. ఆ తల్లి అజ్ఞానాన్ని జయించి జ్ఞానాన్ని ప్రకాశించబడే జ్ఞానస్వరూపిణి అని చెప్పి ఈ నామం ద్వారా మనం అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం అజాజైత్రియే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.